N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ జన్మజాతకంలో వాహన యోగం ఉందా లేదా అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఏ లగ్నం వారికైనా లగ్నం నుంచి నాలుగవ భావం అనున్నది వాహనాల గురించి తెలుపును. శుక్రుడు నాలుగు తొమ్మిది పదకొండు భావాలలో ఉన్న వారికి మంచి వాహన యోగాలు ఉండును. ఫోర్త్ లార్డ్ వచ్చేసి ఫస్ట్ హౌస్లో ఉన్న, ఫోర్త్లో ఉన్న, ఇంకా అది ఎగ్జాల్టెడ్ హౌస్ అయినా వీరికి మంచి వాహన సౌకర్యం కలదు. ఫోర్త్ హౌస్కి ఫిఫ్త్తో నైన్త్తో ఏ విధమైన కనెక్షన్ ఉన్నా వీరికి మంచి వాహన యోగం కలదు. ఫోర్త్ లార్డ్ ఫస్ట్ హౌస్లో ఉంటే వీరికి మంచి వాహన సౌకర్యం ఉండును. ఫోర్త్కు సంబంధించిన కంఫర్ట్స్ అన్నీ వీరికి ఉండును అని చెప్పవచ్చును. నైన్త్ లార్డ్కి ఫోర్త్ నైన్త్ లార్డ్ వచ్చేసి ఫోర్త్ హౌస్లో ఉంటే తండ్రి వాహనం కొనిచ్చే దానిలో హెల్ప్ అగును. నైన్త్ లార్డ్కి ఫోర్త్ నైన్త్ లార్డ్కు ఫోర్త్కి కనెక్షన్ ఉంటే వెహికల్స్ వల్ల వీరికి అదృష్టం ఉండును అని చెప్పవచ్చును. ఫోర్త్కు సంబంధించిన అదృష్టము వీరికి ఉండును. నాలుగులో శుక్రుడున్న లగ్జరీ వెహికల్స్ అనున్నది ఉండును. ఇది రాశి నుండి కూడా నాలుగులో శుక్రుడు ఉన్న వారికి నేను చూడడం జరిగింది లగ్జరీ వెహికల్స్ ఉండడము. ఇంకా చతుష్పాద rashulu అయినటువంటి మేష, వృషభ, సింహంలో శుక్రుడు ఉన్న వీరికి కార్లు ఉంటవి. నాలుగవ హౌస్ లగ్నం నుంచి నాలుగవ హౌస్ అనున్నది చర లగ్నం అయితే మంచి వాహన సౌకర్యం వీరికి ఉండును. కుజుడు నాలుగవ భావంలో ఉన్న నాలుగవ భావం మీద దృష్టి పడిన వీరికి స్పోర్ట్స్ బైక్స్ అంటే చాలా ఇష్టం ఉండును. కుజుడికి శనితో సంబంధం ఉంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొంటారు. వీరి డ్రైవింగ్ కూడా చాలా నిదానంగా ఉండును. ఫోర్త్ లార్డ్ శుక్రుడు ఫోర్త్ లార్డ్ శుక్రుడు కలిసి ఉన్న వీరికి ఎక్కువ కార్స్ కొనుక్కుంటారు వీరు. ఫోర్త్ లార్డ్ వచ్చేసి లెవెన్త్లో ఉంటే వాహనాల వల్ల ఇంకా ఫోర్త్కు సంబంధించిన కారకత్వ విషయంలో వీరికి లాభం ఉండును అని చెప్పవచ్చును. ఫోర్త్ భావం పాడైన, నీచపడిన కుజుడు శుక్రుడు జన్మజాతకంలో బాగా లేకపోతే వీరికి వాహన యోగం అనేది ఉండదు. ఎప్పుడు వాహనాలు కొనుక్కుంటారు అని అంటే నాలుగవ స్థానాధిపతి యొక్క దశ జరిగి అంతర్దశ జరిగిన, నాలుగవ భావంలోని గ్రహాల అంతర్దశ జరిగిన, శుక్ర అంతర్దశ, కుజ అంతర్దశలో వాహనాలు కొంటూ ఉంటారు. ఇంకా గోచార గురు యొక్క దృష్టి శుక్రుడి మీద పడిన, కుజుడు మీద పడిన, నాలుగవ భావంలోని గ్రహాల మీద పడిన, నాలుగవ భావాధిపతిపై గోచార గురువు యొక్క దృష్టి పడినప్పుడు వాహనాలు కొంటారు. నాలుగవ భావంలో శని రిట్రో అయ్యి ఉంటే వీరు న్యూ వెహికల్స్ కొనుక్కుంటారు. శని నార్మల్గా నాలుగవ భావంలో ఉన్నవారు ఓల్డ్ వెహికల్స్ కొనుక్కుంటేనే వీరికి కలిసి వస్తుంది. నాలుగవ స్థానాధిపతి ఓన్ హౌస్లో ఉన్న ఇంకా ఉచ్చ చెందిన కేంద్రంలో ఉన్న, కోణంలో ఉన్న మంచి వాహన సౌకర్యం కలదు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.